హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు. ఈ సొరకాయ పప్పు టేస్టీగా అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో అయితే చూసేద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ సొరకాయ పప్పుని, 4 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు మన వీడియోలో ఈ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక టీ గ్లాసు కందిపప్పునైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి బాగా. ఒక గంట తర్వాత బాగా నానిపోయిన తర్వాత ఇప్పుడు 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మూత తీసుకొని ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఈ మూడు బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మరొక స్టవ్ పైన పాన్ పెట్టుకొని పోపును వేసుకోవాలి. పాన్ హీట్ ఎక్కాక సరిపడా ఆయిల్ వేసుకొని చితకొట్టుకొని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకోవాలి, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర. కొంచెం జీలకర్ర ఎక్కువే వేసుకోవచ్చు, ఎందుకంటే పప్పులోకి జీలకర్ర బాగుంటుంది కాబట్టి. అలాగే 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే వేసుకోండి. నా దగ్గర కరివేపాకు అయితే లేదు, అందుకని నేను కరివేపాకు వేయట్లేదు. మీరు కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపుని గోల్డ్ కలర్ వచ్చాక ఈ పప్పులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి పప్పు మొత్తం మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా అడుగు పట్టకుండా కలుపుకుంటూ 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటే పప్పు అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నిమ్మకాయ చెక్కను పిండుకోవాలి. దీని టేస్ట్ బాగుంటుంది పప్పులోకి నిమ్మకాయ పిండుకుంటే. లాస్ట్లో పిండుకోవాలి ఈ నిమ్మకాయ అనేది, ముందుగా పిండుకుంటే పప్పు చేదొస్తుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, పప్పు అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ పప్పుని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, పప్పు 4 నిమిషాల్లో ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి నా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.